రొమ్ము విరిసి ముందు నడవరా, శ్రీరాముని గుడి కట్టేదాకా నిదురపోకురా. పుడితే మళ్ళీ పుడితే, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా. కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు. అరే కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు. హిందూ పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, అరే తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, జై శ్రీరామంటూ ముందు పురకరా. ఎవడడ్డొచ్చిన లట్టు దిప్పి లాతు కొట్టరా.
భారత్ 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 మాతా, భారత్ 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 మాతా జై జై భారతీ.
ऐकलं का? इकडे इकडे दिसतंय ना बघ, वाघ आलाय वाघ.
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు సల్ప బండ తాండలో చాలా మా రాముడు అయోధ్యలో ఎట్లయితే వెలిసిండో, మూడోసారి మా నరేంద్ర మోడీ ఢిల్లీ శాసనం మీద కూర్చుంటున్నాడు. మా హిందూ సోదర సోదరిమణులు, మా అక్క చెల్లెలకి, అమ్మలకి, అన్నలకి అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఎందుకంటే ఇంకోసారి అబ్కీ బార్ మోడీ సర్కార్ అన్న నినాదం మళ్ళీ తీసుకొచ్చినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదములు. పది సంవత్సరాలు ఈ కేసీఆర్ చూసినాం తెలంగాణ రాష్ట్రంలో. బిడ్డ ఏమో లిక్కర్ స్కామ్ అనుకుంటా జైల్లో ఉన్నది. రౌడీజం, గోండాయిజం చాలా అవిట్లకి పాల్పడి ప్రజలు ఎంతో కుమిలిపోయారు.
గూండాయిజం, దాదాగిరి,
అలాగే ఖాన్కా కాంగ్రెస్ ఏ కుత్తా వాళ్ళ బోల్తా ఆడు మొన్న అన్నాడు ఒకడు అద్దంకి దయాంకర్, సీఎం సీఎం రేవంత్ రెడ్డి సంకనాగే నా కొడుకు ఇడికి, ఎందుకంటే వీడికి ఇప్పటిదాకా పదవి లేదు. వీడు అంటాడు, అరే హిందువులారా, రాముడేమో మీకు ఏమైనా చిన్నన అవుతాడా, సీత మీకు ఏమైనా చిన్నమ్మ అవుతుందా? అవురరే కుత్త, రాముడు మాకు తండ్రి లాంటోడే, సీత మాకు తల్లి లాంటిది. బరాబర్ చెప్తాం. ఎందుకంటే మా అమ్మ మా తండ్రి రాముడే, మా తల్లి మా సీతమ్మ. నీ గారు కావచ్చు, ఎందుకంటే మీరు కాంగ్రెస్ వాళ్ళు, మీరు గా మీకు కావచ్చు కాదు.
నాదనోడికి గ్యాంగ్ రేపులే,
మా మారు వేరే రామ, మా లంబడోళము, మేము బంజారులం, ప్రతి మాటకి రామ్ రామ్ అంటాం.
నాదనోడికి గ్యాంగ్ రేపులే.
అంటే మా రాముడు తెలుసుకుంటాం. మాకు రాముడు చాలా ముఖ్యం. నీ లెక్క కాంగ్రెస్ వాళ్ళ లెక్క అది ఖాన్ వాళ్ళ దగ్గరకు పోయి గులాం గిరీసులు మాకు తెలియదు. ఇంకొక విషయం, రానున్న రోజులలో సస్యశ్యామలంగా తెలంగాణ కానీ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లుతుంది, సస్యశ్యామలంగా ఉంటుంది. మరి ఇంకోసారి ఓటేసి గెలిపించినందుకు మీ అందరికి ధన్యవాదాలు.
ఇది కూడా నిజంగా ఉండాలా? ఇది.
జై హింద్.
జై.